ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎర్రగుంటపాలెం నియోజకవర్గం పుల్లల చెరువు మండలం చెన్నంపల్లి గ్రామంలో రజక మతి స్థీమితం లేనటువంటి రజక మహిళ మీద స్థానికంగా ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఈ దాడిని అఖిల భారత రజక సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద ఇప్పటికీ వారం రోజులు అయిపోయింది, దీని మీద చర్యలు తీసుకోలేదు. చర్యలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోలేదో పోలీస్ వాళ్ళను అడగడం జరుగుతుంది. స్థానిక ఎస్ఐని కలిసి కూడా అడగడం జరుగుతుంది. ఇంత దారుణంగా రాష్ట్ర వ్యాప్తంగా రజకుల మీద దాడులను అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, హోంమంత్రి అనిత గారికి నేను ఒకటే విజ్ఞప్తిగా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. రజకుల మీద దాడులు అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. వెంటనే దాడులను అదేవిధంగా అరికట్టాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకు అంటే రజకుల మీద దాడి చేస్తే వాళ్ళ తరఫున ఎవరు లేరు అడగడానికి అనుకున్నారా? రజకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ దాడి జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ అఖిల భారత రజక సంఘం జెండా ఉంటుంది. అక్కడ ప్రతి రజక ఇంటికి పెద్ద కొడుకు, మీ అన్న, మీ తమ్ముడు మొగ్గ అనీల్ కుమార్ రజక ఎప్పుడు ఉంటుందని చెప్పేసి మీ అందరికి భరోసా కల్పిస్తా ఉన్నాను. మళ్ళీ కూడా ఈ దాడిలో పాల్గొన్నటువంటి ప్రతి వాళ్ళను విచారణ చేసి బాధ్యుల మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా 12 తులాల గొలుసులు ఇస్తే, 12 తులాల గొలుసులు ఇచ్చినప్పుడు మా గొలుసులు మాకు అన్నప్పుడు 3 తులాలే ఉన్నాయని చెప్పేసి కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇద్దరు పాపల మీద, ఇద్దరు రజక మహిళల మీద దాడి చేయడము ఇది ఎంతవరకు కరెక్టో అర్థం చేసుకోవాల్సినంత అవసరం ఉంది. ఇటువంటి దాడులను పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తప్పకుండా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడిలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.